అందరికీ నమస్కారం అండి. మా ఊరిలో బతుకమ్మ సంబరాలు. ఈ బతుకమ్మ గురించి కొన్ని విషయాలైతే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేశానండి. ఈ bathukamma panduga అనేది తెలంగాణ వాళ్ళ పండుగ కదండి. ఒక్కసారి పాత రోజులని గుర్తు చేసుకోండి. ఆ పాత రోజులు గుర్తుకొస్తే ఎంత హ్యాపీనెస్ వస్తుందండి. అబ్బా, అలాంటి రోజులు మళ్ళీ వస్తే బాగుండు అని అనిపిస్తుంది కదా. అలా అనుకునే వాళ్ళే తప్ప ఎవరైనా చేసేవాళ్ళు ఉన్నారా చెప్పండి. పాత రోజులు బతుకమ్మ ఎలా ఉండే, ఈ రోజుల బతుకమ్మ ఎలా ఉంది చూడండి. అసలు బతుకమ్మ అంటే ఏంటి? పూల పండుగ కదండి. వెనకటి రోజుల్లో ఒక సంచి తీసుకొని చిన్న పెద్ద అని తేడా లేకుండా చిలకలలోకి వెళ్ళి తంగేడు పువ్వు, గునుగు పువ్వు, కట్లాశ పూలు, చిట్టి చామంతి అని తెచ్చేవాళ్ళు కదండి. అవి ఇప్పుడు కనబడుతున్నాయా చెప్పండి? అలాంటి ఏ పూజకి వినియోగించని పూలు తీసుకొచ్చి బతుకమ్మని పేర్చి దాంట్లో పసుపు గౌరమ్మని చేసి పువ్వులని ప్రకృతిని అమ్మవారిగా భావించి చేసే ఒక కల్చర్ ఇది. దీని వెనుక సైంటిఫిక్ రీజన్ ఏంటి? ఈ పూలల్లో ఔషధ గుణాలు చాలా ఉంటాయి కాబట్టి ఈ బతుకమ్మను తీసుకెళ్ళి నీళ్ళల్లో నిమజ్జనం చేయడం ద్వారా ఆ నీళ్ళన్నీ ఫిల్టర్ అవుతాయన్నమాట. మరి ఆ రోజుల్లో ఫిల్టర్స్ అనేటివి లేవు కదండి, అవే వాళ్ళు తాగేవాళ్ళు కాబట్టి అలా మన కల్చర్ని గౌరవిస్తూ అంత ఆరోగ్యంగా ఉన్నారన్నమాట. ఇప్పుడు మనం బతుకమ్మని తీసుకెళ్ళి ఎక్కడ పెడుతున్నామండి? ఎక్కడ మనం ఆడుకునే ఆలోచన వస్తే అక్కడే వదిలేస్తున్నాం కదా ఆ బతుకమ్మలని. సరే, ఇది ఎవ్వరు చేస్తలేరు కదండి. మరి డ్యాన్స్లు ఎందుకు చేస్తున్నారండి బతుకమ్మ దగ్గర? ఎంతమంది ప్రవచనకారులు, పురోహితులు, అయ్యగారులు మొత్తుకున్నా కూడా ఆ డీజే పాటలు లేనిదే ఆ బాడీ అనేది కదలట్లేదండి. పండు ముసలి వాళ్ళు కూడా ఈ డ్యాన్స్కి అలవాటు పడుతున్నారంటే చెప్పండి. అసలు డ్యాన్స్లు ఎందుకు చేస్తున్నారు? బతుకమ్మలో గౌరమ్మ కొలువై ఉంటుంది. ఇంటి దగ్గరేమో బతుకమ్మను పేర్చి ఆ బతుకమ్మలో గౌరమ్మని చేసి పెట్టి పూజించి మరీ తీసుకెళ్ళి ఇలాంటి పాటలు వేయడం ఏంటండి? అసలు బతుకమ్మని ఎలా ఆడతారో తెలుసా అండి? రెండు చేతులు జోడించి మూడు చప్పట్లయితే కొట్టాలి. ఒక చప్పుడు వచ్చేసి కిందికి అమ్మవారి పాదాలు పట్టుకున్నట్టు, రెండో చప్పుడు వచ్చేసి మధ్యలో అమ్మవారికి పూలు పోస్తున్నట్టు, మూడో చప్పుడు వచ్చేసి పైకి అమ్మవారికి దండం పెట్టుకున్నట్టు. ఈ చప్పట్లలోనే ఎంత అర్థం ఉందో చూశారు కదండి. మూడు చప్పట్లకు మూడు అర్థాలు. పాటలు పాడుతూ చుట్టూ తిరిగే పద్ధతి. ఇలాంటి ఆట ఆడకుండా అక్కడికి వెళ్ళి పిచ్చి దునుకుడు దునుకుతూ పిచ్చి ఎగురుడు ఎగురితే అక్కడ గౌరమ్మ అనేది వెళ్ళిపోతుందండి, పారిపోతుందండి. మరి ఎంత ఘోరంగా ఉన్నాయంటే పాటలు. రాను బొంబాయికి రాను, ఇదేంటండి? బొంబాయికి రాను అన్నదానికి బతుకమ్మకి ఏదైనా సంబంధం ఉందా అండి? అందరినీ తప్పు పట్టట్లేదండి, కానీ నలుగురితో నారాయణ అంటున్నారు.